ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలుగు నిర్మాతలు తగలబడిపోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో కార్మికులు, చిత్ర పరిశ్రమలో పనిచేసే కార్మికులు జీతాలను పెంచాలని ప్రొడ్యూసర్ పైన, డైరెక్టర్ల పైన, హీరోల పైన సమ్మెకు దిగిన సంగతి తెలిసిందే. అయితే ప్రొడ్యూసర్లు కార్మికుల మధ్య చర్చలు సఫలం కాకపోగా మూడు దశలలో జీతాలను పెంచుతామని చెప్పడం పట్ల కార్మికులు ఒప్పుకోలేదు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవితో భేటీ అయ్యారని రాగా చిరంజీవి స్పందిస్తూ నేను ఎవరితోని కూడా భేటీ కాలేదని పేర్కొన్నారు. మరి ఇంత తీవ్ర చర్చనీయాంశంగా మారిన వార్తలు కీలక మలుపు తిరిగాయి. వీరితో భేటీ అయిన ఏఎస్కే ఎస్కేఎన్ నిర్మాత ఎస్కేఎన్ నిర్మాత కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిర్మాతలు తగిలిపోయి తగలబడిపోయికుంటూ చిత్ర పరిశ్రమకు వెలుగులు తీసుకొని వస్తున్నామని పేర్కొనడం జరిగింది. ఈ విధంగా జీతాలు పెంచమనడం సబబు కాదు. సంవత్సరానికి రెండు వందల యాభై చిత్రాలు విడుదలైతే ఏడు నుంచి ఎనిమిది చిత్రాలకు మాత్రమే టికెట్ రేట్లు పెంచుతున్నామని పేర్కొనడం జరిగింది. తెలుగు నిర్మాతలు తెలుగు నిర్మాతలు తగలబడిపోయికుంటూ చిత్ర పరిశ్రమకు వెలుతురును ఇస్తున్నామని పేర్కొనడం అయితే జరిగింది. ఈ వార్తలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.